Hello all, welcome back to our channel Aha Aishu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారిని కూర్చోబెట్టడానికి లోటస్ ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్ గా, అసలు ఖర్చేమీ లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా అమ్మవారి చేతులు మరియు మనం షాప్లో అమ్మవారి విగ్రహాన్ని కొనుక్కుంటాం కదా, అప్పుడు అమ్మవారి విగ్రహం నార్మల్గా ఉంటుంది. దాన్ని ఇంకా కొంచెం మంచిగా అలంకరించుకోవడం ఎలా అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇది సాటర్డే నిన్నటి వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకొని మా బాబు కోసం అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను లంచ్ బాక్స్కి. లంచ్కి సింపుల్గా లెమన్ రైస్ పెట్టమని అడిగాడు. సరే అని చెప్పేసి ఇంకా లెమన్ రైస్ పెట్టాను. సాటర్డే బ్రేక్ఫాస్ట్ అంటే ఏం చేయను, ఆ రోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి ఎప్పుడు సాటర్డే బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆ రోజు ఏ రైస్ చేస్తానో అదే రైస్ తినిపించి స్కూల్కి అయితే పంపిస్తాను. పులిహోరను ముందుగా ఒక బౌల్లో తీసుకొని అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టాను. ఇప్పుడు ముందుగా అమ్మవారి ఫేస్ని ఏ విధంగా అలంకరించుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ ఉన్నది మనం షాప్లో కొంటే అమ్మవారి ఫేస్ అలాగే వస్తుంది కదా. ఇక్కడ పైన మొత్తం బ్లాక్గా హెయిర్స్ లాగా ఉండడానికి నేను సారీ పాల్ తీసుకున్నాను ఒకటి బ్లాక్ the. ఆ ఫాల్ ని గమ్ముతోని మొత్తము అతికించాలి, హెయిర్ లాగా కనిపించే విధంగా మొత్తము ఆ పైన మొత్తం చుట్టూ అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత మన ఇంట్లో ఏవో ఒకటి ఇలాంటి స్టోన్స్ అయితే ఉంటాయి కదండి, బాల్ చైన్స్ కానీ స్టోన్ చైన్స్ కానీ బ్లౌజ్లకి వర్క్ చేసినవి ఏమున్నా కూడా ఈ విధంగా మొత్తం గమ్ముతోని మంచిగా అతికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఫేస్ కి అయితే మనకి కాటుక అట్లాంటి ఏమీ కన్ ఎక్కువ మంచి ఇట్లా అమ్మవారి ఫేస్ మంచిగా కనిపించేలా ఉండదు. సో ఇక్కడ నేను బ్లాక్ స్కెచ్ తీసుకొని ఐస్ పెద్దగా కనిపించే విధంగా కొంచెం డార్క్ గా గీసాను స్కెచ్ తోని. ఇలా ఐస్ పైన కింద ఐబ్రోస్ కూడా డార్క్ గా గీసుకోవాలి స్కెచ్ తోని. ఇక్కడ లిప్స్ చూడండి, లిప్స్ కూడా కొంచెం చిన్నగా కనిపిస్తున్నాయి కదా. నేను రెడ్ స్కెచ్ తీసుకొని లిప్స్ కూడా ఆ అమ్మవారి ఫేస్ కి తగ్గ విధంగా కనిపించేలాగా స్కెచ్ తోని గీసాను. ఇలా సింపుల్ గా ఇంట్లో ఉన్న వాటితోనే అమ్మవారి ఫేస్ పెద్దగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి ఫేస్లు రెండు ఉన్నాయి కదా, ఏ ఫేస్ బాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ లోటస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం ఎంత పెద్దగా లోటస్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా ఒక పేపర్ పైన మనకి ఎంత పెద్దగా కావాలో లోటస్ అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ లోటస్ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు నాలుగు చార్ట్ పేపర్స్ అయితే తీసుకోవాలి పింక్. ఆ చార్ట్ పేపర్స్ లో మనం ముందుగా డ్రా చేసుకున్న పేపర్ ని పెట్టి సేమ్ అదే షేప్ వచ్చే విధంగా పెన్సిల్ తోని డ్రా చేసుకోవాలి. అన్ని చార్ట్ పేపర్స్ లో డ్రా చేయొద్దు, ఒక చార్ట్ పేపర్ లో మాత్రమే డ్రా చేసుకొని ఆ చార్ట్ పేపర్ ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి లోటస్ షేప్ వస్తుంది కదా ఒక పేపర్, ఆ పేపర్ని తీసుకొని ఆ పేపర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి దానిని చార్ట్ పేపర్ పైన పెట్టి ఎంత సైజ్ వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చూసుకొని దా ఆ పేపర్ తీసేసి చార్ట్ పేపర్ని ఆ సైజ్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఆ పేపర్ని పెట్టి దాని సైజ్తో డ్రా చేసుకున్నాం అనుకో, మనకి చార్ట్ పేపర్స్ ఈ లోటస్ ఫ్లవర్స్ అనేవి కట్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. లోటస్ షేప్ కట్ చేసుకునేటప్పుడు చాలా ఓపికగా కట్ చేసుకోవాలి. కొంచెం కూడా షేప్ అటు ఇటు పోకుండా కరెక్ట్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న చార్ట్ పేపర్స్ అన్ని కట్ చేసుకోవాలి. అదే విధంగా కింద ఆకుల రూపంలో కూడా గ్రీన్ కలర్ కావాలి కాబట్టి ఆ గ్రీన్ కలర్ చార్ట్ పేపర్ ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టూ చార్ట్ పేపర్స్ సరిపోతాయి గ్రీన్ కలర్వి. పింక్ అయితే త్రీ టు ఫోర్ పడతాయి. వీటన్నిటిని కలెక్ట్ చేసుకొని ఈ పేపర్స్ అనేవి కరెక్ట్గా లోటస్ షేప్లో రావడానికి కొన్ని కొన్ని పేపర్స్ని తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ పేపర్స్ అలా తీసుకొని వాటిని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి రబ్బర్ వేసి కాసేపు పక్కకు పెట్టాలి. ఇలా చేయడం వల్ల చార్ట్ పేపర్స్ అనేవి మనం కట్ చేసినవి కరెక్ట్ షేప్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ పేపర్స్ని కూడా అదే విధంగా ఫోల్డ్ చేసి రబ్బర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఆ పేపర్స్ అన్నిటికీ రబ్బర్ వేసి పక్కన పెట్టుకోవాలి. కాసేపు అయిన తర్వాత వాటిని ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకి చార్ట్ పేపర్ అనేది చూడండి ఎలాంటి షేప్ వచ్చిందో. ఈ షేప్ వచ్చిన తర్వాత ఆ పేపర్స్ ని కరెక్ట్ వన్ ఇంచ్ టేప్ తో కొలుసుకొని అది కూడా వన్ ఇంచ్ కరెక్ట్ మధ్యలో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ కట్ చేసిన తర్వాత ఆ వన్ ఇంచ్ దగ్గర ఆ పేపర్ని ఒకదానిపైన ఒకటి గమ్ము పెట్టి స్టిక్ చేసుకోవాలి. వన్ ఇంచ్ కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మిడిల్లో చూసుకొని కట్ చేసుకోండి, లేదంటే మనకి లోటస్ షేప్ అనేది రాదు. అలాగే ఈ చార్ట్ పేపర్స్ కట్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా వన్ ఇంచ్ కట్ చేసుకోకండి. కొన్ని పేపర్స్ ఏమో టూ ఇంచ్ కట్ చేసుకోండి, కొన్ని ఏమో వన్ ఇంచ్ కట్ చేసుకోండి. టూ ఇంచ్ కట్ చేసుకోవడం వల్ల ఎక్కువ లెంత్ తోని మనం అతికించుతాం కాబట్టి ఆ చార్ట్ పేపర్ అనేది కొంచెం చిన్నగా అవుతుంది. దాన్ని మనం లోపల లోటస్కి లోపల పెట్టవచ్చు. అతికించిన వెంటనే వాటిని మళ్ళీ టచ్ చేయకండి, కాసేపు వాటిని ఆరబెట్టండి. గ్రీన్ కలర్ చార్ట్ పేపర్స్ మాత్రం అన్నీ కూడా వన్ ఇంచ్ కట్ చేసుకోండి. ఇక్కడ లోటస్ ని అతికించడానికి నేను బేస్ కోసం ఒక అట్ట అట్ట ముక్కని తీసుకున్నాను. నా దగ్గర ఒకటి అట్ట డబ్బా ఉంటే దాన్ని కట్ చేసుకుంటున్నాను. మీరు ఎంత పెద్దగా ఫ్లవర్ చేయాలనుకుంటున్నారో మనకి అంత పెద్దగా రౌండ్ అనేది అట్ట అనేది కావాల్సి వస్తుంది. ఇక్కడ నేను దారంకి ఒక పెన్సిల్ పెట్టించి మా ఆయన నా చేతితో అంతగా రాదు అని చెప్పేసి మా ఆయన చేతితోని పెద్దగా రౌండ్గా గీసిమని చెప్పాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా గీసుకున్నాను. కొంచెం మధ్యలో స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి ఇంకా మధ్యలో మిడిల్ ఇంకొంచెం అట్ట ముక్కని అతికించాను.
నెక్స్ట్ ఇప్పుడు మనకి లోటస్కి కింద గ్రీన్ కలర్ ఆకులు ఉంటాయి కాబట్టి వాటి కోసం అనేది గ్రీన్ కలర్ చార్ట్ పేపర్స్ని మనం కట్ చేసాం కదండి ఇందాక, వాటిని ఇక్కడ ఫస్ట్ బేస్లో అవి కిందికి ఉండేలా మనకి ఇక్కడ చూసి అతికించుకోవాలి. మిడిల్లో ఉన్న ఆట చుట్టూ రౌండ్గా అన్ని అతికించుకోవాలి. గ్రీన్ కలర్వి చూసుకుంటూ అతికించుకోవాలండి. అవి రివర్స్లో అతికించుకోవాలి కాబట్టి ఇలా కిందికి ఆకులు అనేవి కిందికి వేలాడుతున్నట్టే ఉండాలి, పైకి ఉండకూడదు. ఆ విధంగా ఆ షేప్ వచ్చే విధంగా చూసుకొని అతికించుకోవాలి రివర్స్లో. అవన్నీ కట్ చేసుకునేసరికి నాకు టూ అవర్స్ అలా పట్టింది. మధ్యలో ఆకలైనట్టు అనిపిస్తే క్యారెట్ తెచ్చుకొని తింటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నేను ఈ లోటస్ ఫ్లవర్స్ అనేవి వన్ ఇంచ్ కట్ చేసుకున్నాను చూడండి. ఆ వన్ ఇంచ్ కట్ చేసుకున్న ఆ పేపర్స్ని కొంచెం పైన ఇలా విధంగా బెండ్ చేసినట్టు అంటే మనకి లోటస్ షేప్ అనేది వస్తుంది అన్నట్టు కొంచెం బెండ్ చేసినట్టు అంటూ ఉండాలి. ఇలా వన్ ఇంచ్ కట్ చేసుకున్న లోటస్ ఫ్లవర్ని గమ్ముతోని చుట్టూ అతికించుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ లోటస్ షేప్ అనేది ఈ విధంగా ఉండాలి. ఆకులేమో కిందికి పడేలా ఉండాలి, ఇదేమో ఇలా నిలబడినట్టు ఉండాలి. ఆ విధంగా చూసుకొని అతికించుకోవాలి. ఇక్కడ మా బాబు నన్ను ఇక డిస్టర్బ్ చేస్తున్నాడు, మమ్మీ నేను అతికిస్తా, నేను కట్ చేస్తా అని చెప్పి పేపర్లు పట్టుకొచ్చుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. కెమెరాకి అడ్డంగా ఉన్నవరా అని చెప్తే అటు పోతున్నాడు, ఇటు పోతున్నాడు. నేను చేసినంతసేపు నన్ను ఓరిస్తూనే ఉన్నాడు. ఈ విధంగా చార్ట్ పేపర్స్ అన్నిటినీ కూడా ఒక రౌండ్ ఆ బేస్ చుట్టూ అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆ బేస్ పైకి కనిపిస్తూ ఉంటుంది కదా, అది కనిపించకుండా ఉండడానికి ఆ అట్టను కవర్ చేయడానికి ఒక చార్ట్ పేపర్స్ ని సేమ్ అట్ట సైజు రౌండ్ కట్ చేసుకొని దానికి అతికించుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర లైట్ పింక్ the chart paper ఉంటే అది కట్ చేశాను. మీరు ఈ డార్క్ పింక్ అయినా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, అది వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను అది కట్ చేసి పెట్టాను. ఇలా పెట్టడం వల్ల మనం అక్కడ మధ్యలో బేస్ అట్ట పెట్టినట్టు ఏమీ కనిపించదు, మంచిగా అట్ట మొత్తం కూడా కవర్ అవుతుంది. ఈ విధంగా దాన్ని మంచిగా కొంచెం ప్రెస్ చేస్తూ గట్టిగా అతికించుకోవాలి. అది కొంచెం మారిన తర్వాత నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ ఇంకో చార్ట్ పేపర్ని తీసుకొని మనం ముందుగా అతికించుకున్నాం కదా, ఆ రెండింటి మధ్య పెట్టుకుని అతికించుకోవాలి. ఈ విధంగానే మనం లోటస్ మొత్తం కూడా మనం కత్తిరించుకున్న అన్ని చార్ట్ పేపర్స్ని కూడా గమ్ముతో అతికించుకోవాలి. అన్ని కూడా రెండింటి మధ్య పెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏమో ఇలా రెండు స్టెప్స్ పెట్టిన తర్వాత వన్ ఇంచ్ కట్ చేసుకున్నవి అయిపోయిన తర్వాత లోపలికి టూ ఇంచ్ కట్ చేసుకున్నవి అతికించుకోవాలి. ఇలా టూ ఇంచ్ కట్ చేసుకున్నవి అతికించుకోవడం వలన మనకి చూడండి ఆ లోటస్ అనేది లోపలికి ఇలా మనకి ఫ్లవర్ లాగా లోపలికి పడినట్టు కనిపిస్తుంది. ఈ లోటస్ ఫ్లవర్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతే, చాలా సింపుల్ గా లోటస్ ఫ్లవర్ ని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి చేతుల నుండి డబ్బులు వస్తున్న విధంగా ఉంటుంది కదా, ఆ విధంగా పెట్టుకోవడానికని నేను టేప్ తీసుకొని నా దగ్గర ఉన్న one rupee coins, two rupees coins, five rupees coins, ten rupees coins అన్ని కూడా ఆ టేప్ పైన అతికించుకున్నాను. మధ్యలో కొన్ని gold colour ten rupees, five rupees coin ఇట్లా గోల్డ్ కలర్ ఉంటే అవి మధ్యలో పెట్టుకొని పైన రూపాయి కాయిన్స్, కింద కూడా రూపాయి కాయిన్స్, టూ రూపీస్ కాయిన్స్ పెట్టి అలా డెకరేట్ చేసుకున్నాను.
నెక్స్ట్ ఇక్కడ నేను అష్టలక్ష్ములు పెట్టుకోవడానికని అమ్మవార్లకు చేతుల కోసం నా చేతిని ఒక పేపర్ పైన డ్రా చేశాను. ఇప్పుడు అష్టలక్ష్ములు అంటే మొత్తం పదహారు చేతులు కావాలి. వాటి కోసం ఇలా హ్యాండ్స్ ని పేపర్ పైన డ్రా చేసి ఇలా చిన్నది టానిక్ the cap ఉంటుంది కదా, ఆ క్యాప్ ని మధ్యలో పెట్టి రౌండ్ గా పెట్టేసి లోపల మొత్తం రెడ్ స్కెచ్, చుట్టూ డాట్స్ ఇలా సేమ్ మన హ్యాండ్స్ లాగా డ్రా చేసుకున్నాను. నాకు ఇవి చేయడానికి మినిమం ఒక వన్ అవర్ పట్టింది, ఎందుకంటే స్కెచ్ డ్రా చేయడానికి కొంచెం టైం పట్టింది నాకు. ఇదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోకండి. ఆగండి ఆగండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.